శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం. ఈ రోజున రథసప్తమి పర్వదినం. దీని యొక్క విశేషాలు తెలుసుకుందామా మరి? సూర్యుడిని భారతీయ సంప్రదాయంలో ప్రత్యక్ష దైవంగా భావిస్తారు. ఆయన గ్రహరాజు కూడా. అందుకే సూర్యారాధనకు ప్రత్యేకమైన రోజులు ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకుంటాయి. అలాంటి ముఖ్యమైన పండుగల్లో రథసప్తమి ఒకటి. ఈ రోజున చేసే పూజలు, వ్రతాలు, దానాలు జీవితంలో అనుకూల ఫలితాలను అందిస్తాయని విశ్వాసం. రథసప్తమి మాఘమాసంలో వచ్చే శుక్లపక్ష సప్తమి తిథిని జరుపుకునే విశిష్టమైన పర్వదినం. అలాగే ఆదివారంతో కలిసి వచ్చే సప్తమి చాలా విశేషమైనదిగా శాస్త్రాల్లో చెప్పబడింది. ఈ రోజు SuryaBhagavanుడు తన రథంపై ఉత్తర దిశగా ప్రయాణం ప్రారంభించిన రోజుగా హిందూ ధర్మంలో విశ్వసిస్తాం. పురాణాల ప్రకారము రథసప్తమి రోజున సూర్యుడు 7 గుర్రాలతో ఉన్న రథంపై ప్రయాణిస్తాడు. ఈ 7 గుర్రాలు 7 వారాలు, 7 రంగులు, 7 లోకాలు, 7 చక్రాలకు ప్రతీకలుగా చెబుతారు. ఇది శక్తి, వెలుగు, కాలచక్రం, జీవన ప్రవాహానికి సంకేతంగా భావిస్తాము. రథసప్తమి అంటే సూర్యుని జన్మదినం అని కూడా కొందరు భావిస్తారు. ఈరోజు సూర్యుని ఆరాధించటం వల్ల ఆరోగ్యం, ఆయుష్, శక్తి లభిస్తాయని మనం విశ్వసిస్తాం. రథసప్తమి నాడు సూర్యుని కృప పొందేందుకు బ్రాహ్మీ ముహూర్తంలో లేచి స్నానం చేయడం సంప్రదాయంగా వస్తోంది. తలపై జిల్లేడాకులు, రేగుపండ్లు ఉంచుకుని స్నానం చేయడం వల్ల శరీరశుద్ధి, మనశ్శాంతి కలుగుతాయని పెద్దలు చెప్తారు. ఈ విధంగా స్నానం చేయడం వల్ల అనేక రోగాల దోషాలు తొలగిపోయి పాప విమోచనం కలుగుతుందని భక్తుల నమ్మకం. స్నానం చేసే సమయంలో ఒక శ్లోకాన్ని పఠిస్తే మంచిదని పెద్దలు చెప్తారు. అదేమిటంటే, సప్త సప్త మహాసప్త సప్తద్వీపావసుంధర సప్తార్కపర్ణమాదాయ మకరే రథసప్తమి. శ్లోకం రాని వారు భక్తితో సూర్యుని స్మరించుకుంటే సరిపోతుందని విశ్వాసం. రథసప్తమి రోజున ఆవు పిడకలు మీద పొంగించిన పాలతో చేసిన పొంగలిని భానుడికి షోడశోపచార పూజ నిర్వహించి నైవేద్యంగా సమర్పిస్తారు. రథసప్తమి రోజున చిక్కుడు కాయలతో రథం తయారు చేసి పూజలో ఉంచుతారు. ఈ రథాన్ని SuryaBhagavanుని రథానికి ప్రతీకగా విశ్వసిస్తారు. అలాగే సూర్యునితో పాటు అశ్వినీ దేవతలకు, తులసికి, అగ్నిదేవునికి, ద్వాదశ ఆదిత్యులకు పాయసాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. కొత్త నోములు పట్టేవారు ఈ రోజున సంకల్పం చెప్పుకొని అక్షింతలు వేసుకుంటారు. జ్యోతిష్య పండితులు అభిప్రాయం ప్రకారం రథసప్తమి రోజున ప్రారంభించే పనులు శుభప్రదంగా సాగుతాయి. ఈ రోజున తీసుకునే నిర్ణయాలు, చేసే ప్రయత్నాలు మంచి ఫలితాలను ఇస్తాయని చెబుతారు. అందుకే కొత్త పనులకు శ్రీకారం చుట్టేందుకు ఈ రోజున అనుకూలంగా భావిస్తారు. ఈ రోజు నుంచి వాతావరణంలో ఎండ తీవ్రత పెరుగుతుందని విశ్వాసం.
ఇక శాస్త్రీయంగా చూస్తే రథసప్తమి సమయం నుంచి సూర్యకిరణాలు ఆరోగ్యానికి అనుకూలంగా మారతాయి. విటమిన్ డి శరీరానికి సమృద్ధిగా లభించే కాలం. అందుకే మన పెద్దలు ఈ రోజున SuryaNamaskaram, గాయత్రి మంత్రజపం, దానం, పుణ్యకార్యాలు చేయమని చెప్తారు. రథసప్తమి మనకు చెబుతున్న సందేశం ఏమిటంటే, సూర్యుడిలా ప్రతిరోజు వెలుగు పంచాలి, క్రమశిక్షణతో జీవించాలి, ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ఈ పవిత్రమైన రోజున మీరు కూడా SuryaBhagavanని ప్రార్థించి ఆయన ఆశీస్సులతో మీ జీవితంలో వెలుగు నిండాలని కోరుకుంటున్నాం. శుభమస్తు.